హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. మీకు తెలిసిందే కదా, మన ఛానల్ Unstoppable Raj. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ నైబర్స్ అందరికీ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకనంటే చాలామంది ఇప్పుడు ఆన్లైన్లో మోసాలు గురవుతూ ఉన్నారు. ఏదైనా ఆఫర్స్ చూపించేసి ఒక ట్వంటీ థౌజండ్ ప్రైస్ ఉన్నటువంటి ఒక మెటీరియల్, ఒక ఐటమ్ మీకు టూ థౌజండ్కో లేదంటే ఫైవ్ హండ్రెడ్కో నైన్ నైంటీ నైన్ రూపీస్కో వచ్చేస్తుందని చెప్పేసి అని పెట్టడం వల్ల ఇంత ప్రైస్ డ్రాప్ ఉందా, ఇంత బిగ్ డీల్స్ అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ పేరు మీద వస్తూ ఉంటాయి. బట్ మీరు కనుక కొన్ని లింక్స్ కనుక జాగ్రత్త, కొన్ని టిప్స్ అబ్జర్వ్ చేస్తే కనుక దాంట్లో మనం అది ఫేక్ are real అనేది మనం తెలుసుకోవచ్చు. అండ్ నేను ఈరోజు ఫేస్బుక్ బ్రౌజ్ చేస్తుంటే నాకు ఒక విషయం అయితే నాకు నేను ఎలాంటి ఒక ఎక్స్పీరియన్స్ని నేను ఫేస్ చేశాను, అదేంటో మీ ముందు పంచుకోబోతున్నాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, నేబర్స్కి, అదేవిధంగా మీ బంధువులందరికీ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Okay, stay tune. ఈరోజు ఉదయం నేను ఫేస్బుక్ బ్రౌజ్ చేస్తున్నప్పుడు నాకు ఒక ఇంట్రెస్టింగ్ సైట్ బిగ్ ధామాల్ అని చెప్పి చూడగానే అది ఫ్లిప్కార్ట్ వాడి వెబ్సైట్లో కనిపించింది. Twenty four thousand nine ninety rupees ఉన్నటువంటి హోమ్ థియేటర్ని త్రీ నైంటీ నైన్ రూపీస్కే వస్తుందని చెప్పి చూపించాడు. సరే ఏంటని లింక్ క్లిక్ చేశాను. పైన చూసారా, loading crazy N super deal dot online అని ఉంది. అది ఫ్లిప్కార్ట్ వాడి వెబ్సైట్ అయితే కాదు. కింద చూస్తే మాత్రం ఫ్లిప్కార్ట్ అష్యూర్డ్ అని చెప్పి మీరు చూడొచ్చు. ఎంత దారుణం అంటే పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువ చేసేది మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. జేబిఎల్ ట్యూన్ బీమ్ వైర్ కింద ఉంది కదా, ninety five percent price drop five nine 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 nine, ఆ అమౌంట్ది టూ నైంటీ నైన్కి వాడు ఇచ్చేస్తున్నాడంట. అసలు ఇవి చెక్ చేస్తే నాకు మత్తి పోయిందండి. ఎందుకనంటే నేను జేబిఎల్ ఎయిర్ డోప్స్ అవి నేను బయట నేను ఫైవ్ థౌజండ్ రూపీస్కి కొన్నాను అనమాట. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి నేను కొన్నాను. వాడు ఇంత తక్కువ ఇస్తున్నాడంటే ఏంటని చెప్పేసి అని ఆలోచించాలి ఫస్ట్ స్టార్టింగ్. బట్ పైన చూస్తే క్రేజీ ఎన్ఎస్ సూపర్ డీల్ అని ఉంది కదా, సో అది అది ఒక ఫ్లిప్కార్ట్ వాడిది కాదు, అది సపరేట్ ఒక ఇలాంటి మోసపూరితమైనటువంటి వెబ్సైట్ అనమాట. మీ నేము, మొబైల్ నెంబరు, దానికి సంబంధించినటువంటి డేటా మొత్తం వాళ్ళు అడుగుతారు. అడిగిన తర్వాత నెక్స్ట్ కాలంలోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు కనుక అది ఫిల్ చేసేసి సబ్మిట్ చేసేసి మీరు అమౌంట్ పే చేశారంటే అమౌంట్ అయితే మాత్రం తిరిగి మీకు రాదు. రాకపోగా మీకున్నటువంటి ఫోన్లో ఉన్నటువంటి డేటా మొత్తం కూడా ఈ సైబర్ నేరగాళ్ళ చేతుల్లో పడే అవకాశం ఉంది. కానీ ఇది చాలా టెంప్టింగ్ ఉంది కదా మనకు చూస్తుంటేనే, ఎంత తక్కువ ప్రైస్కి మనకు వచ్చేస్తుందా అంటే. యాపిల్ వాచెస్ చూసారా, అది యాభై వేలు ఉండే యాపిల్ వాచెస్ ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాడంట స్మార్ట్ వాచ్. సో సో ఇవన్నీ చూసినప్పుడు ఏంటనంటే మనలాంటి మధ్యతరగతి పేదవర్గాల వాళ్ళకి ఎవరికన్నా టెంప్టింగ్గానే ఉంటుంది. సరే ఏం పోయిందిలే, తక్కువగా వచ్చేస్తుంది కదా, పోతే ఒక నాలుగు వందలు పోయినాయి, ఐదు వందలు పోయినాయి, వస్తే వస్తుందేమో కదా అని చెప్పేసి అని అలాంటివి చేయకండి. చేయకపోగా ఇలాంటి యాడ్స్ని రిపోర్ట్ చేసి మిస్లీడింగ్ are scam అని చెప్పి ఇలా రిపోర్ట్ చేయండి.
Let's go.
చూశారు కదా ఫ్రెండ్స్, ఏ రకంగా ఆన్లైన్ మోసాలు కోసం మనకి ట్రాప్ వేయబడుతుందో. అండ్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా నేరగాళ్ళకి మన బలహీనతే వాడి బలం అనమాట. సో మనం ఇలాంటి వాటికి చూసి ఎప్పుడైతే కనుక టెంప్ట్ అయిపోతామో, అత్యాశకి పోతామో, అంటే ఒక వస్తువు ఒక పది రూపాయలు ఉండే వస్తువు ఒక ఎనిమిది రూపాయలకో ఆరు రూపాయలకో ఏడు రూపాయలకి వస్తుందంటే ఓకే, పది రూపాయలు వస్తున్న రూపాయికే ఇచ్చేస్తాను, లేదా వంద రూపాయల వస్తువుని నీకు రెండు రూపాయలకి ఇచ్చేస్తానని చెప్పేసానంటే సో దాని తయారీ ఖర్చులు కూడా రావు కదా. సో ఎలా ఇస్తారని కామన్ సెన్స్ మర్చిపోయి మనం ఎలాంటి ట్రాప్లో పడ్డాము అని అంటే కనుక మనం మన అకౌంట్లో ఉన్నటువంటి బ్యాలెన్స్ మొత్తం కూడా నిల్ చేసుకోవాల్సి ఉంటుంది, ఇల్లంతా గుల్ల చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి my friends, so ఇలాంటి ట్రాప్లో ఎప్పుడు పడకండి. అవేర్నెస్ కోసం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, అదేవిధంగా మీ నేబర్స్కి, బంధువులకి అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. Thank you.